హాయ్ అండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారిని చూసారా? గౌరీదేవి అండి. అదేనండి అట్ల తద్ది అంటారు కదా! మన ఆంధ్ర పక్కన వచ్చి అట్ల తద్ది అంటారు. అయితే మా ఏరియాలో గౌరీ గౌరీ అంటారు. గౌరీ గౌరీ అంటే గౌరీదేవి పూజ చేస్తారు కాబట్టి గౌరీ గౌరీ అంటారు. చూసారుగా, ఆ పిల్లలంతా ఎంత చక్కగా అందంగా బొమ్మల్లాగా రెడీ అయ్యుండారు కదా! పెళ్ళి కానంత వరకు పిల్లలందరూ కూడా చిన్న పిల్లల నుంచి కన్నె పిల్లలందరూ కూడా ఇలా ఉదయం నుంచి రాత్రి వరకు ఉపవాసం ఉండి, తర్వాత సాయంకాలము ఆ అమ్మవారి దగ్గరకు వచ్చి గౌరీ పూజ చేసి, ఇంకా వాళ్ళకి ఇష్టమైన వాళ్ళ బంధువుల ఇళ్ళకి వాళ్ళ ఇళ్ళకంతా వెళ్ళి పలహారాలంతా కూడా పంచుతారు. ఇంకా వీళ్ళకి డబ్బులు కూడా ఇస్తారండోయ్. అదొక సంతోషం పిల్లలకి. ఇదంతా చేసిన తర్వాత ఇంకా రాత్రికి ఉపవాసం చీల్చాలి కదా! రాత్రికి చంద్రుడికి పూజ చేస్తారండి. పూజ చేసి ఆ తర్వాత ఇద్దరు కన్య పిల్లలు ఒకరికొకరు వాయినాలైతే ఇచ్చుకుంటారు. ఇందమ్మ ఇంద్రుడు, తేవమ్మ చంద్రుడు. ఇందమ్మ ఇంద్రుడు, తేవమ్మ చంద్రుడు. ఇలా ఇద్దరు మూడు మూడు సార్లు ఇలాగా వాయినాలు ఇచ్చుకుంటారు. వాయినాలు ఇచ్చుకున్న తర్వాత ఇంకా ఇంద్రుడికి, అదేనండి మన చంద్రుడికి పూజ అయితే హారతి అంతా ఇచ్చేస్తారు. అసలు విషయం మర్చిపోతున్నానండోయ్! అసలు కథ ఇక్కడే ఉంది. ఈ అట్ల తద్ది రోజు ఉపవాసం మొత్తం విరమించాలంటే చంద్రుడికి పూజ చేసిన తర్వాత ఇలా జల్లెడలో చంద్రుడిని చూడాలండి. ఆ తర్వాతే ఉపవాసం విరమించినట్టు. ఆ తర్వాతే వాళ్ళు ఆహారాన్ని స్వీకరించాలి. ఇలా ప్రతి సంవత్సరం మా ఏరియాలో అయితే ఇలా జరుగుతుంది. మీరు ఎప్పుడైనా ఇలా విన్నారా? చూసారా? చూసుంటే వినుంటే కామెంట్ చేయండి. మీది ఏ ఏరియానో ఎక్కడ ఏంటనేది కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.